హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు కూడా అందరికీ ఉపయోగపడే tips తో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇక్కడ చూపిస్తున్నాను కదండి లెగిన్స్. ఇవేంట్రా అంటే ప్రతి ఒక్కళ్ళకి నాకు తెలిసి మేజర్ ప్రాబ్లం. తెచ్చిన నెలకి రెండు నెలలకి మనకి ఎలాస్టిక్ అనేది సాగిపోతుంది, వేసుకోవడానికి యూజ్ అవ్వదన్నమాట. సో అలా పక్కన పడేసి ఇంకొక దానికి వెళ్ళలేం కదా. సో అలాంటప్పుడు నేనైతే ఈ విధంగా చేస్తాను. మీరు కూడా ఈ విధంగా నచ్చితే చేసుకోండి, నచ్చకపోతే ఏం లేదు. ఇలా చే ఇలానే చేయాలని రూల్ ఏం లేదు కదా. నేనైతే ఇలాంటి రిబ్బన్స్ ఆల్మోస్ట్ అందరి ఇళ్లలోనూ ఉంటూనే ఉంటాయి. నేను లెగిన్ని ఫ్రంట్ సైడ్కి వచ్చే దగ్గర కొంచెం కట్ చేసుకొని ఇలా రిబ్బన్ ఎక్కించేసుకొని నాడాలాగా కట్టుకొని అయితే నేనైతే వాడతాను. నేనైతే పడేయాలంటే మనసు రాదు కదండి. I hope మీ అందరికీ ఈ టిప్ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక నెక్స్ట్ వన్ వచ్చి ఇలా మనం ఇంట్లో సోప్ అయిపోతే కొత్త సోప్ అనేది వాడుతూ ఉంటాం కదా. సో కొన్నిసార్లు ఏమవుతుందిరా అంటే సోప్ కొంచెం వెయిట్ అవ్వడం వల్ల మనకి చేతిలో నుంచి జారి పడిపోవడం, కిందకి పడిపోవడం అలా జరుగుతూ ఉంటుందన్నమాట. సో అలా కాకుండా ఉండాలి అనేసి అంటే ఈ టిప్ అయితే అందరికీ ఉపయోగపడుతుందండి. మనం చిన్నులపాయలు తెల్లగడ్డలు కొన్నప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అనేది ఇస్తూ ఉంటాడు కదా. సో అలాంటి బ్యాగ్లో ఈ సోప్ని వేసేసి మనం దాన్ని హ్యాంగ్ చేసేసుకుంటే మనకి సోప్ అనేది నానిపోదు, అలానే కింద పడిపోయేది అనేసి అని అంటే మనం హోల్డ్ చేసుకోవడానికి గ్రిప్ అనేది ఉంటుంది, ఈజీగా డ్రై అయిపోతుంది అనమాట. I hope మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నానండి. ఇక నెక్స్ట్ వన్ వచ్చి ఇలా సోప్ తీసేసుకున్న తర్వాత లోపల ఇలాంటి పేపర్స్ పైన కవర్స్ ఉంటాయి కదా. సో రెగ్యులర్ సైడ్ కాకుండా వాటిని ఆపోజిట్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసేసి మనం బట్టల మధ్యలో పెట్టుకున్నాం అనుకోండి, రెగ్యులర్గా వాడే మధ్యలో చాలా నీట్ ఫ్రాగ్రెన్స్ ఉంటుంది. ఇక అందరిళ్ళలో ఆల్మోస్ట్ నాకు తెలిసి టౌన్లో ఉండేవాళ్ళు, కొంచెం సిటీలలో ఉండేవాళ్ళు ఇళ్ళల్లో ఆల్మోస్ట్ అందరి ఇళ్ళల్లోనూ ఇలాంటి స్పాంజ్ అయితే ఉంటుంది. ఇవి మనకి అప్పుడప్పుడు ఏంటంటే పాడైపోతూ ఉంటాయి. ఇక్కడ చూసారు కదా. సో వీటిని మనం పడేయకుండా వీటితో అయితే మల్టిపుల్ యూజెస్ ఉన్నాయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీని యూజెస్ అన్నీ ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇలా స్పాంజ్ అయితే తీసుకొని దాన్ని ఇలా హాఫ్కి కట్ చేసుకుంటున్నానండి. అంటే కొంచెం కొంచెం కట్ చేసుకొని మొత్తం ఒకేసారి కట్ చేసినా వేస్ట్ అవుతుంది కదా. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని కొంచెం రెండు చిన్న స్లైసులాగా మళ్ళీ హాఫ్కి, ఇది ఇప్పుడు నేను ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసుకుంటున్నానండి. చూసారా, మనకి ఇక్కడ కేక్లా వస్తుందన్నమాట. సో ఇక్కడ మనం ఇందాక కట్ చేసిన చిన్న పీసెస్ ఉన్నాయి కదా, సో వాటిని ఇలా కత్తెర కానీ లేదా ఇంకేదన్నా అంటే చాక్ తీసుకొని కానీ కొంచెం షార్ప్ ఎడ్జ్ ఉండేది, చేతులు అయితే జాగ్రత్త అండి. సో ఇలా మనకు కొంచెం హోల్ వస్తుందన్నమాట. సో అలాంటప్పుడు ఏం చేస్తాంరా అంటే మనకి బాత్రూంలో ఇలా లెఫ్ట్ ఓవర్ సబ్బు ముక్కలు ఉంటాయి కదండి, చిన్న చిన్న ముక్కలు, వాటిని ఏం చేస్తామని పడేస్తూ ఉంటాం కదా. సో వాటిని ఇలా స్పాంజ్లోకి కొంచెం అంటే మీరు కొంచెం లోతుగా కట్ చేసుకొని ఇలా ఇన్సర్ట్ చేసుకున్నారనుకోండి, మీకు ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో నేను చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే ఈ స్పాంజ్ని అయితే కొంచెం తడుపుకొని మనం చేతులు కడుక్కోవడానికి వాడుకున్నాం అనుకోండి, ఆ సబ్బు ముక్కల్ని పడేయాల్సిన అవసరం ఉండదు. నీట్గా కూడా హ్యాండ్స్ అనేది క్లీన్ అవుతాయి. చూసారా ఎంత మంచిగా నొరగొస్తుందో కదా. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇక ఇలాంటివే ఒక రెండు స్పాంజులు అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఇలా వాటిని కత్తితో కానీ కత్తెరతో కానీ ఇలా రెండు ఘాట్లు అయితే పెట్టేసుకోండి. బట్ కట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి, చేతులు కట్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా చపాతీలు తీసుకోవడానికి, గారెలు తీసుకోవడానికి ఇలాంటిది అందరిళ్లలోనూ ఉంటుంది కదండి. సో వాటిని ఇలా స్పాంజుల్లోకి దూర్చేస్తున్నాను అనమాట. భలే యూజ్ఫుల్ అవుతుందండి ఇది మాత్రం మనకి కిటికీలు క్లీన్ చేసుకోవడానికి కానీ, బాత్రూమ్ దగ్గర గ్లాస్వి క్లీన్ చేసుకోవడానికి కానీ చాలా నీట్గా యూజ్ అవుతుంది. మాకైతే ఇవి రైల్స్ పెద్దవే కాబట్టి నాకేం ప్రాబ్లం రాదు. చిన్న కిటికీలు ఉన్న వాళ్ళు ఈ టిప్ని అయితే డెఫినెట్గా ఫాలో అవ్వండి. మనం మౌస్ ఆపరేట్ చేసేటప్పుడు కొన్ని సందర్భాలలో మనకి చేతి మణికట్టు అనేది అయితే బాగా పెయిన్ వస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు ఏం చేస్తారా అంటే ఇలాంటి స్పాంజ్ ఒకటి మన మణికట్టుకి కిందగా కొంచెం సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నారంటే మనకి మణికట్టు దగ్గర పెయిన్ అనేది రాదనమాట. మనకి మీటింగ్స్ జరిగినప్పుడు అలాంటప్పుడు ఏంట్రా అంటే మనము సంతకం పెట్టి వేలిముద్ర వేయాల్సి వస్తుందండి. అలాంటప్పుడు మనకి ఈ స్టాంప్ ప్యాడ్ అనేది మనకి దొరకదు కదా. సో అలాంటప్పుడు నేనేం చేస్తాను రా అంటే ఇలాంటి కలర్స్ ఏదైనా తీసుకుంటాను. ఇదైనా లేదు అనేసినారంటే ఉజాలా అయినా కూడా బాగా పనిచేస్తుందండి. దీన్ని అప్పటికప్పుడు కాబట్టి మనకేం ప్రాబ్లం ఉండదు. ఇలా దీని మీద వేసేసుకొని ఇలా దీని మీద వేసేసుకొని కొంచెం అంటే కొంచెం డ్రై అయిందండి, ఈ మధ్యకాలంలో బాగా వాడట్లేదు కదా. సో ఇలా కొంచెం మనం ఉజాలా అయితే మనకు బాగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో దీన్ని ఇలా మనం కొంచెం ప్రెస్ చేసేసుకొని ఇక్కడ చూడండి, హ్యాపీగా వేసుకొని వాడుకోవచ్చు అనమాట. ఇలాంటి సూదులు, మగ్గం వర్క్ నీడిల్స్, మిషన్ కుట్టే వాళ్ళకి గుండు పిన్నులు ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి కదండి. వీటిని అక్కడ ఇక్కడ పెట్టి మర్చిపోతూ ఉంటాం. సో అలాంటప్పుడు వర్క్ చేసేటప్పుడు ఎక్కడ అక్కడ దగ్గర పడిపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలాంటి చిన్న స్పాంజ్ తీసేసుకొని వీటిని ఇలా గుచ్చి పెట్టేసుకోండి. మనకి కొంచెం వాడకుండా పోయిన మగ్గం వర్క్ నీడిల్స్ అనేది మనకి కొంచెం తుప్పు పట్టినట్టు అయిపోతూ ఉంటాయి కదండి. సో అలా కాకుండా ఉంటాయి. ఇలానే వీటిని గుచ్చి పెట్టేసుకున్నారనుకోండి, అక్కడ ఇక్కడ పడిపోకుండా ఉంటాయి. ఇంకా వీటన్నిటికీ బెస్ట్ ఇంకోటి ఏంట్రా అంటే ఇక్కడ కట్ చేసేసుకొని మీకు ఏదో ఒక పార్ట్లో కట్ చేసేసుకొని ఒక మ్యాగ్నెట్ కానీ పెట్టేసుకున్నారంటే ఇవి ఎటు పోకుండా ఈజీగా అక్కడే ఉండిపోతాయి. ఒకవేళ పడిపోయినా కానీ మనం వాటిని ఏరడంలో అంటే ఫ్లోర్ మీద పడిపోతే కనిపించవు కదండి. సో అలాంటప్పుడు కూడా మనకి మ్యాగ్నెట్ బాగా యూజ్ అవుతుంది. బట్ నా దగ్గర అయితే ఇప్పుడు అవైలబుల్ లేదు, ఎక్కడో పెట్టాను మర్చిపోయాను.
సో నేనైతే ఇదే విధంగా చేస్తాను. మగ్గం వర్క్ చేసుకునేటప్పుడు అంతా నాకు నీడిల్స్ అంటే మనం గాలికి ఎవాపరేట్ అయిపోతూ ఉంటాయి. మనకి కొంచెం తుప్పు పట్టినట్టు ఇక్కడ చూస్తున్నారు కదా, సో మనకి ఇక్కడ తుప్పు పట్టినట్టు ఇలా అయిపోతూ ఉంటుందన్నమాట. కనిపిస్తుందా మీకు ఇక్కడ? సో అలా కాకుండా ఉండాలి అనేసినానంటే ఇదైతే యూస్ చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే యూస్ చేస్తున్నాను. లేదు ఇలా పెట్టినప్పుడు పడిపోతుంది అని అనుకుంటే కింద మనకి కడ్డీలకి సాంబ్రాణికి బేస్ వస్తుంది కదండి, అది కూడా మనం స్టిక్ చేసి ఫెవికాల్ వేసి స్టిక్ చేసేసుకుంటే కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. I hope ఇదైతే ఆల్మోస్ట్ ప్రతి హౌస్ వైఫ్కి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పెన్ క్యాప్స్ అండి. ఇవి మనం అయిపోయినాయి అని ఇదివరకైతే రీఫిల్స్ వేసి వాడుకునే వాళ్ళం. ఇప్పుడు పిల్లలు రీఫిల్స్ ఏం యూజ్ చేయట్లేదు కదా. సో వీటిని కూడా పడేయకుండా మనం బట్టల క్లిప్పులుగా ఇలా అంటే మనం తెచ్చుకున్న ప్యాకెట్స్ లెఫ్ట్ ఓవర్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, వాటికి లాక్ లాగా వేసేసి ఇదిగోండి చూడండి ఇలా లాక్ లాగా వేసేసుకొని మనం ఏదైనా అండి హౌస్ వైఫ్ అనుకుంటే సాధించలేనిది ఏముంటుంది, ఇలా క్యాప్స్ లాగా కూడా వేసుకొని వాడుకోవచ్చు అన్నమాట. బాగుందా? మీ అందరికీ నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. చూడండి. ఇంకా ఇలాంటి స్పాంజ్ ఉంటుంది కదండి, ఇదైతే టౌన్లో సిటీస్లో ఉండే వాళ్ళందరికీ బాగా యూజ్ అవుతుంది. ఇలాంటివి ఏంటంటే ఇంటి ముందు ముగ్గేసుకోవడానికి మనం మాపుని కానీ తడి బట్టను కానీ యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా మనం ఈ స్పాంజ్ని కనుక కొంచెం తడుపుకొని గట్టిగా పిండేసి ఇలా ఫ్లోర్ని కనుక తుడిచేసుకొని దాని మీద ముగ్గేసుకున్నామంటే మనకి ఫ్లోర్ కూడా తొందరగా డ్రై అయిపోతుంది. తర్వాత మనం ముగ్గేసుకున్నా కూడా అటు ఇటు కదలదన్నమాట. తర్వాత మనం క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you. Thanks for watching.